Friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్కు పక్కన గల శ్రీరామ కాలనీలో ఈస్ట్ ఫేస్ అదేవిధంగా వెస్ట్ ఫేస్ గల ప్లాట్స్ అనేవి సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వెంచర్లోనే ప్లాట్స్ అనేవి సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క ప్లాట్స్ వచ్చేసి మహబూబ్ నగర్ నుండి భూత్పూర్ వైపు వెళ్ళే రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి శ్రీరామ కాలనీలో ఈ యొక్క ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. భూత్పూర్ రోడ్డు నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఈ యొక్క ప్లాట్స్ అనేవి సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. Thank you.